హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్లో ఉండే కందనకాయలు ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, నీసు వాసనే లేకుండా ఉంటుందండి ఇలా చేస్తే. ముందుగా నేను ఒక ముప్పావు కేజీ కందనకాయలు తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడుక్కుంటున్నానండి. కాకపోతే ఒక్కొక్క ముక్కకి పైన అట్లా పచ్చిగా ఉంటుందండి, అదంతా గీరేసుకోవాలి, లేకపోతే అసలు నీసు వాసన అదే వస్తుంది. అందులో ఉండే కొవ్వు కూడా తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. అలా కడుక్కుంటేనే బాగుంటుంది. చూడండి, అంత తెల్లగా వస్తుంది, నీట్గా అంటే నీట్గా ఉంటుంది. కొవ్వు కూడా తీసేసుకోవాలండి, అప్పుడు నీసు వాసన రాకుండా బాగుంటుందండి. కందనకాయలతో పాటు గుండెకాయలు కూడా ఉన్నాయండి, రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది కందనకాయలు ఫ్రై చేసినప్పుడు ముక్క గట్టిగా ఉంటుంది అని ఇష్టపడరండి, కానీ ఇలా చేస్తే ముక్క గట్టిగా ఉండే అవకాశమే లేదండి, స్మూత్గా తయారవుతుంది. శుభ్రంగా కడుక్కున్నానండి. మళ్ళీ ఇంకోసారి కడుక్కుంటున్నానండి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత కొంచెం సేపు కలిపి అటు ఇటు కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికిచ్చాము అంటే బాగా అందులో ఉండే నీళ్ళతోటే ఉడికిపోతుందండి. అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటుంది. కనీసం ఒక ఐదారు నిమిషాలైనా బాగా ఉడికించవచ్చండి. ఈలోపు నేను ఫ్రై చేయడానికి పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను, బాగా ఘాటుగా ఉంటాయి ఇవి. టమోటాలు కూడా ఒక రెండు రెండు ఉల్లిపాయలు తీసుకొని బాగా కట్ చేసుకున్నానండి.
కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి. ఈలోపు స్టవ్ మీద పెట్టింది బాగా ఉడికిందండి. చూడండి, నీరంతా ఇనికిపోయి బాగా ఉడికేసింది. అందువల్ల ముక్క గట్టిగా లేకుండా స్మూత్గా తయారవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉడికించడం వలన నీసు వాసన పోతుందండి. అస్సలు స్మెల్లే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేయటానికి ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు వరకు ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు ముక్కలు వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా వేగనివ్వాలండి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేగిపోయినాయండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుంటున్నానండి. టమోటా ముక్కలు కూడా బాగా వేగాక కొంచెం పసుపు, తగినంత సాల్టు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఉడకబెట్టుకున్న ముక్కలు అందులో వేసుకోవాలండి. బాగా వేయించుకోవాలి.
అటు ఇటు బాగా కదుపుతూ వేయించుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి, తగినంత కారం. అంటే మేము కొద్దిగా తక్కువే వేసుకుంటామండి, పిల్లలు ఇష్టంగా తింటారు. తక్కువగా ఉంటే ఎక్కువ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చండి. బాగా కలుపుకోవాలండి. ఇలా ముందుగా ఉడికించుకునేటప్పుడు పసుపు ఉప్పు వేయటం వల్ల ముక్కలు కూడా నల్లగా అవ్వవండి. కొంతమంది చేసేటప్పుడు ఈ ఫ్రై అయితే బాగా నల్లగా అయిపోతుంది, చూడటానికే ఇష్టంగా అనిపించదు. ఇలా పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవటం వల్ల చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై వేగిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉండే కందనకాయల ఫ్రై రెడీ అయిందండి. టేస్టీ టేస్టీ కందనకాయలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.